ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు మీరు తెలంగాణ ప్రజలరా. కనకపు సింహమున శునకము ఏంది అంటే మనం మాట్లాడుకుంటాం, కుక్కను సింహాసనం ఎక్కితే ఏముంటుందిరా గంటే ఉంటుంది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోర్రి. పందిని తీసుకొచ్చిన బురదల ఊరబంది మన ఊళ్ళలో తిరుగుతాయి కదా, వాడ ఏది మన గోళాల కాడ ఏడ బురద ఉంటే ఆడ బురతాయి కదా, దాన్ని తీసుకొద్దాం, డెటాల్ సోపు లిక్విడ్ వేసి మంచిగా గడుగుదాం, దానికి కావాల్సిన ఫుడ్ అంతా తెచ్చి పెడదాం. దాన్ని ఒకసారి ఇచ్చిపెడితే ఏమవుతుంది, మళ్ళా గదే బురదలకు పోతుంది. గీవులు కూడా గంతే. వీళ్ళు ఇలా ముఖ్యమంత్రి అయ్యారు, మంత్రులు అయ్యారు అని అనుకుంటారు, కానీ వీళ్ళ వ్యవస్థ అంత ఏంది, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కిందనే నడుస్తున్నది. చంద్రబాబు కింద ఆ వేమూరి రాధాకృష్ణ ఉంటాడు, ఆంధ్రజ్యోతి ఆయన జర్నలిస్ట్. త్వరలో కలుద్దాం చెప్పిన కదా, వస్తుంది నీ డాటా మొత్తం వచ్చింది, డంప్ చేసి పెట్టిన. నీ ఆంధ్రజ్యోతి దినపత్రిక కార్యాలయం కాలిపోతే, నీ ఆంధ్రజ్యోతి దినపత్రిక కార్యాలయం కలిపోతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు స్వయాన వచ్చి మీడియా పట్ల ఉన్న కృతజ్ఞ కృతజ్ఞతాభావాన్ని చూపెట్టిండు. నీకు ఇప్పటికీ సచివాలయంలో ఎక్కడో ఇచ్చిండు, మరి అది ఉంచినవా, ఆ దాంట్లోనే నీ సంస్థ నడుస్తుందా, నువ్వు కబ్జా చేసినవా ఏంది అనేది కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. రాధాకృష్ణ, నువ్వు రాధాకృష్ణ నువ్వు చేయదలుచుకుంటున్నావు చెయ్యి, నన్ను నన్ను ఏం చేయాలనుకుంటావో అది చేస్తాను, నువ్వు ఏం చేయదలుచుకున్నావో చెయ్యి, నీది కూడా వస్తుంది అది. మా జర్నలిస్టు వాళ్ళు నీ మీద ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నా దగ్గరికి వచ్చిళ్ళు, నీ బాధితులు అందరూ వస్తారు, త్వరలో బయట పెడతాం. అన్నీ త్వరలోనే. ఉగాది పండుగకు పచ్చడ కాదు, రంజిత్ లైవ్ కోసం ఎదురు చూడుర్రి గంతే. ఆ రోజు ఉంటది. అన్నం తినకపోయినా ఏం తినకపోయినా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాకు వాళ్ళకి ఇక పరమాన్నం ఆ రోజు. అంత మంచి స్టఫ్ తీసుకొస్తున్నా, ఖచ్చితంగా అది వస్తుంది. ఆ ఆ రోజే మన పది ఛానళ్ళు కూడా ఇక్కడే ప్రారంభం అయితే. నిన్న డైరెక్ట్ చెప్తా, నేను దొంగను కాదు, వేరేటంతో ఛానల్ పెట్టించి మన మీద బట్టగలిసి మీదేసే ప్రయత్నం చేయం. మనం డైరెక్టే అంటాం, మనం మొత్తం ఇప్పి చెప్తాం భయ్, వాళ్ళు ఇప్పి చెప్పగలరు, గంతే తేడా ఉంటుంది. తెలంగాణ బిడ్డలారా ఆలోచించుర్రి.